సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మొత్తానికి తెలంగాణ సర్కిల్లో 600 అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పటిలోగా రావచ్చు అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి, అంటే కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి మనకు సుమారుగా 600 పైచిలుకు ఖాళీలతో సుమారుగా డాక్టర్ ఉద్యోగాలు కావచ్చు, అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు, ఆయా 7th pass, 10th pass, inter, degree, UG, PG holders వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి జాబ్స్ ఇవి. అయితే మొత్తానికి మొత్తంలో తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల వారీగా అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అన్ని జిల్లాల్లో కూడా వేకెన్సీ ఉన్నాయి. అయితే మొత్తానికి వేకెంట్ లిస్ట్ కావచ్చు, నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు, అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, సెలక్షన్ ఎలా ఉంటాయి, పే స్కేల్, శాలరీస్ ఎలా ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే వన్స్ అప్డేట్ చేశాను. There after notification వచ్చాక ఆల్ డీటెయిల్స్ అన్ని ఆటో రోటేట్ మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా లభ్యమవుతుంది. అలాగే అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చాను వీడియో కింద. దీనికి సంబంధించి నేను ఎక్కువ మాటలు చెప్పడం కన్నా వన్స్ మీరు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కనుక లింక్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఆల్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు అందుబాటులో ఉంటాయి. సో there after ఈ వీడియో చూసాక మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరీ డౌట్స్ని వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలు SPN education YouTube channel. Thanks for watching. జై.